సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, తర్వాత పచ్చ మీడియా, వీళ్ళందరూ పూర్తి స్థాయిలో ఇప్పుడు మాట్లాడుతున్న అంశం ఏంటంటే, మన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫ్లెక్సీల్లో ఎవరు అడ్డొచ్చినా తొక్కి పడేస్తాం, రప్ప రప్ప నరికేస్తాం, రాజారెడ్డి రాజ్యాంగం ఏంటో చూపిస్తాం, ఇటువంటి కొన్ని స్లోగన్స్ అనేవి అభిమానంతో పెట్టుకునే వాళ్ళు ఉంటారు. అది ఎప్పటి నుంచో ఉంది. అది తెలుసు, అది చాలా రోజుల నుంచే సినిమా ఏదైనా సినిమా రిలీజ్ అయినప్పుడు, ఏదైనా బాలకృష్ణ గారి సినిమానో చిరంజీవి గారి సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ అభిమానులు ఫ్లెక్సీల్లో వేసుకునే వాళ్ళు ఇట్లాంటివి గతంలో నాకు గుర్తుంది. తర్వాత అది పాలిటిక్స్లో కూడా అలాగే చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు క్రమేణా క్రమేణా ఇది హీట్ అనేది పెరిగింది. ఎంత హీట్ అంటే ఇది ఎలక్షన్ టైం కాకుండానే ఈ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో అంత అగ్రెసివ్గా రియాక్ట్ అవుతున్నారంటే దానికి కారణం ఏంటో మాత్రం గట్టిగా ఆలోచించాలి. ఇది కసిగా మారింది, ఎందుకు మారాల్సి వచ్చింది అనే దాని మీద పెద్ద డిబేట్ చేయాలి. వాస్తవానికి దీని అందరి కారణం నారా లోకేష్ గారు రెడ్ బుక్ అని మాత్రం క్లియర్ కట్గా చెప్పగలం. Because ఎందుకంటే నారా లోకేష్ గారు గతంలో నా పైన 12 కేసులు ఉన్నాయి, 12 కేసుల పైన ఎక్కువ ఉంటే నా దగ్గరకు రాండి, నేను ఫోటో ఇస్తాను, మీకు మంచి పదవి ఇస్తానని చెప్పారు. ఇట్లా లోకేష్ గారు స్వయంగా ఎన్నో చోట్ల రెచ్చగొట్టే ప్రసంగాలు చేశారు. Because of only ఆయన క్యాడర్ ఏదైతే ఉందో యాక్టివేట్ చేసుకోవడం కోసం, ఆయన క్యాడర్ అనేది ఈయన్ని ఎక్కువ అభిమానించాలి, ఒక మాస్ లుక్ అనేది నాకు కావాలి అని ఆ అగ్రెసివ్గా లోకేష్ గారు మాట్లాడేవారు. ఆయన తన ఇమేజ్ని పెంచుకోవడంలో భాగంగా చేసినటువంటి ఈ క్రీడ ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో ఈరోజు సామాన్య జనాల దగ్గర నుంచి కక్ష సాధింపు పెంచుకునే దాకా అయిపోయింది. ఇది ప్రజాస్వామ్యంలో నాడు లోకేష్ గారు మాట్లాడిన విధానమే మంచిది కాదు. నాడు లోకేష్ గారు మాట్లాడిన విధానం మంచిది కాదు. ఇంక్లూడింగ్ లోకేష్ గారి ముందు ఆయన భూమా నాగిరెడ్డి గారి కొడుకు, ఆయన పేరు జగత్ విఖ్యాత ఏదో ఉంది ఆయన పేరు, అతను నారా లోకేష్ గారి పాదయాత్రలో కొడకల్లారా ఇది అని చెప్పి ఇంకా పెద్ద మాటలు మాట్లాడారు. ఎక్కడికున్నా ఎతికెతికి వస్తాము, ఎంత పడి వస్తాము అది ఇది అని చెప్పి ఆయన పెద్ద మాటలు మాట్లాడారు. తర్వాత వల్లభనేని వంశీ గారిని, తర్వాత కొడాలి నాని గారిని చంపితే నేను 50 లక్షలు ఇస్తాను ఐదు అని చెప్పి తెలంగాణకు చెందిన ఖమ్మం జిల్లా చెందిన ఒక వార్డు కౌన్సిలర్ ఒక అతను మాట్లాడాడు. ఇవన్నీ నాడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సమర్థించారు. నాడు ఎందుకు సమర్థించారు? ఈరోజు మీరు ఎందుకు దీన్ని అపోజ్ చేస్తున్నారు? నాడు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ముందు రాప్తాడు చెందినటువంటి ఒక నాయకుడు మురళి అనే నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆదేశిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తలను నరికేస్తా అని చెప్పాడు. ఇవన్నీ పూర్తి స్థాయిలో ప్రజాస్వామ్యంగా మంచి పద్ధతి కాదు. ఎవరు పెట్టినా, అది వాళ్ళు పెట్టినా వీళ్ళు పెట్టినా ఏ ఒక్కరు పెట్టినా కూడా. కానీ దీనికి కారకులు ఎవరు అనే దాని మీద మనం చర్చించాలి.
దీనికి 100% కారకులు ఎవరు? ఈరోజు సామాన్య కార్యకర్తల మీద కేసులు పెట్టి సామాన్య కార్యకర్తలను వేధింపులకు గురి చేసి ఒక్కసారి ప్రతి గ్రామంలో ఈరోజు కేసులు లేనటువంటి ఊరు లేరు. ప్రతి గ్రామంలో ఈరోజు వేధింపులకు గురిగానటువంటి ఊరు లేరు. అధికారం మీది వచ్చేసింది, పూర్తి స్థాయిలో అవతలను తొక్కిపడేస్తాం. ఈ ధోరణిలో మీరు వెళ్తున్నప్పుడు కక్ష సాధింపుతోటి ఏదైతే సింపుల్ ఎగ్జాంపుల్ కొమ్మినేని గారి ఇష్యూయే, కొమ్మినేని గారి ఇష్యూ ఏదైతే ఉందో అసలు ఆయన అరెస్ట్ చేయాల్సిన పని ఏంటి? సాక్షి ఆఫీసులపై దాడి చేయాల్సిన కర్మ ఏంటి? ఎందుకు చేయాలి? అసలు ఆయనకేం సంబంధం? సాక్షి ఆఫీస్కేం సంబంధం? ఎవరో కృష్ణంరాజు అనే ఒక వ్యక్తి బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఆయన ఒపీనియన్ ఆయన చెప్పాడు, ఆయన తప్పు మాట్లాడాడని మనందరం ఖండించాం. తీరా ఆయన తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. కానీ ఎప్పుడు అరెస్ట్ చేశారు? కొమ్మినేని గారికి ఏం సంబంధం? కొమ్మినేని గారిని అరెస్ట్ చేశారు ముందు, కొమ్మినేని గారికి సంబంధం లేదంటూ. ఆ తర్వాత రాజకీయ గేమ్లో భాగంగా ఫస్ట్ కొమ్మినేని గారిని అరెస్ట్ చేసి ఆ తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళారు. ఇదైతే బాగా హైలైట్ చేసుకోవచ్చు, మన పొలిటికల్ మైలేజ్ వస్తుందని చెప్పి. ఇట్లా మీరు ఆడిన గేమ్ ప్రపంచం మొత్తం చూడట్లేదా? ఎటు తిప్పి మీ రాజకీయంగా మీరు మైలేజ్ తెచ్చుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. పొలిటికల్ ఇష్యూస్ తప్పితే మీకు పబ్లిక్ ఇష్యూస్ అనేది ఇన్నాళ్ళలో మీకు ఎటువంటి సాల్వ్ చేయడానికి మీరు ముందుకు రావట్లా. సాక్షాత్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఫ్లెక్సీలు చూపించి ఏంటిది ఆయన మాట్లాడుతున్నారంటే పూర్తి స్థాయిలో మీరు మాట్లాడినప్పుడు గతంలో ఎక్కడికి పోయిందని ప్రజలు క్వశ్చన్ అడుగుతారు కదా. Red book red book red book అని చెప్పి పేర్లు తిరగేస్తాం, మీరు కారులో కూర్చొని తిరగేస్తాం, పేర్లు కనపడేలా చూపించడం, నీకు రిషాంత్ రెడ్డి అని చెప్పి ఒక ఎస్పీ గారిని పట్టుకొని మీకు ఆపరేషన్ చేపిస్తా అని మాట్లాడటం. ఇక చెప్పాలంటే చాలా చాలా లోకేష్ గారు గతంలో మాట్లాడిన అంశాలు ఉన్నాయి. ఆయన పూర్తి స్థాయిలో హార్మ్ఫుల్గా తయారైపోయింది. ఆయన పూర్తి స్థాయిలో తనను తను మైలేజ్ పెంచుకోవాలి, తన ఇమేజ్ పెంచుకోవాలని తాపత్రయంతో పూర్తిగా ఆయన ఆడిన గేమ్ ఈరోజు ఆంధ్రప్రదేశ్కి శాపమై కూర్చుంది. నారా లోకేష్ గారు ఆడిన గేమ్ వల్లే ఈరోజు ఆంధ్రప్రదేశ్కి గతి పట్టిందని 100% చెప్పగలుగుతాం మనం. గతంలో ఇటువంటి సంస్కృతి ఎప్పుడైనా ఉందా? ఎవరైనా కానీ ఏముందిలే అధికారంలోకి వచ్చే మారిపోతారులే ఏముందిలే అనుకునేవాళ్ళు. ప్రజల ఇష్యూస్ ప్రజలకు భయపడతారు కదా అని. ఫర్ the first time ఈ గవర్నమెంట్ ప్రజలకు కూడా భయపడట్ల. మా ఇష్టం, మాకు అధికారం వచ్చింది, మేము ఏదైనా చేస్తామనే ధోరణిలో వెళ్తున్నారు. ఎవరైనా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 100 అంటారు, అధికారంలోకి వచ్చాక ఏముందిలే మొత్తం ప్రజలకి సమాధానం బాధ్యతాయుతంగా మనం ప్రవర్తించాలనుకుంటారు. ఈ గవర్నమెంట్ ప్రజలకు కూడా భయపడట్ల. మా ఇష్టం మేము అరెస్ట్ చేస్తాం, మా ఇష్టం మా ఇష్టం మా ఇష్టం. ఇదే ధోరణిలో కొనసాగితే ఖచ్చితంగా ప్రజా వ్యతిరేకత మీకు ఉద్యమంలాగా ఎదుర్కొంటూ వస్తుంది కదా. ఇది ప్రభుత్వం ఎందుకు గుర్తించట్లా? రప్ప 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 అంటే అది రప్ప రప్ప అయిద్దా? వినుకొండలో రషీద్ అని పాపం పిల్లోని నరికితే నడి రోడ్డులో ఎంత బాధపడి ఉంటారు వాళ్ళ తల్లిదండ్రులు, ఎంత బాధపడి ఉంటారు? ప్రభుత్వ పెద్దలు ఎవరైనా పరామర్శించారా? ఎవరూ పరామర్శించలే. Because of మీరు పొలిటికల్ ఇష్యూ, మీరు రెచ్చగొట్టిన విధానంతో అవతలోడికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు కాబట్టి. ఇటువంటి ఘటనలు చాలా ఉన్నాయి, చాలా.